తిరువన్నామలై అరుణాచల giri pradakshina విశేషము. తిరువన్నామలైలో సాక్షాత్తు పరమశివుడే పూర్ణ యోగ సిద్ధలింగ కొండ రూపములో దర్శనమివ్వడం వలన కొండను చుట్టు ప్రదక్షిణం చేయుటయే అతి గొప్ప పూజా విధానమైనది. ఈనాటికి కోట్లాది సిద్ధపురుషులు, మహానుభావులు, యోగపురుషులు ప్రతిరోజూ తిరువన్నామలైని గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉన్నారు. ఈ భూలోకములో అనేక ప్రదేశములలో giri pradakshina విధానము ఉన్నను రెండు ప్రదేశములలోని గిరి ప్రదక్షిణములు మాత్రమే అత్యంత దైవత్వ ఆకర్షణ కలిగినవిగా ప్రాముఖ్యం పొందెను. ఒకటి హిమాలయాలయందు కైలాస గిరి ప్రదక్షిణము, మరొకటి తిరువన్నామలై గిరి ప్రదక్షిణం. టిబెట్ దేశమునందు దైవదత్తమైన మహోన్నత జీవితం గడుపుచున్న లామాలు, లామాస్ అనబడు గొప్ప యోగులు నేటికీ భౌతిక శరీరముతో ఫిజికల్ బాడీ శ్రీ కైలాస పర్వత ప్రదక్షిణము చేయుచున్నను ఆధ్యాత్మిక సూక్ష్మ శరీరముతో స్పిరిచువల్ బాడీ తిరువన్నామలై ప్రదక్షిణము కూడా చేస్తున్నారు. ఇది మాత్రమేనా? ఆయా వారానికి సంబంధించిన గ్రహాధిపతులను, నక్షత్ర దేవతలను తిరువన్నామలైని గిరి ప్రదక్షిణం చేయుచున్నారు. క్రిములు, జంతువులు, వృక్షములు, కీటకములు మొదలగు ప్రతి ఒక్క జీవరాశులకుగాను తత్సంబంధిత దేవతలు వారి జాతి యొక్క బాగు కోరి తిరువన్నామలైని ప్రదక్షించుచున్నవి. శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ అగస్త్య మహాముని వంటి సిద్ధ దైవ అవతారమూర్తులు కూడా ఏదో ఒక రూపములో ప్రతిరోజు గిరి ప్రదక్షిణము చేస్తున్నారు. శ్రీ అంగవ మహర్షి తన పదివేలు శిష్యగణముతో దట్టగాలి ప్రదక్షిణ మార్గములో అనేక కోటి యుగాలుగా గిరి ప్రదక్షిణము చేస్తూనే ఉన్నారు. తిరువన్నామలై పవిత్ర క్షేత్రపు అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రత్యేకత ఏమిటనగా పగలైనా, రేయైనా, సంధ్యైనా, ఎండైనా, వానైనా ఎల్లప్పుడూ ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటారు. దేవతలు, మహర్షులు మరియు శివలోకము, విష్ణులోకము వంటి అన్యలోకవాసులు కూడా తిరువన్నామలైకి విచ్చేసి భూలోక నియతికి తగినట్లు మానవ రూపము ధరించో, లేక ఈగ, చీమ, చిలుక, రంగురంగుల పక్షి, పాము, పశువు, కుక్క వంటి రూపమును దాల్చి సర్వేశ్వరుని ప్రదక్షిణము గావించి మ్రొక్కుతూ ఉండుట వలన గిరి ప్రదక్షిణము చేయువారు మనము ఒంటరిగా వెళుచుంటిమే ఎని చింతయో భయమో పడునవసరం లేదు.